కంచె గచ్చిబౌలి భూముల విషయంలో CM రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరు సరికాదని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూర్చుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయన్న ఆయన జీవవైవిధ్యాన్ని నాశనం చేయడం మంచిది కాదని హితవు పలికారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండే యూనివర్సిటీని బుల్డోజర్లతో యుద్ధ వాతావరణం నెలకొల్పారని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్న తీరు బాగలేదు. ఈ యూనివర్సిటీకి 400 ఎకరాల భూమి గతంలో కేటాయించారు. వన సంపద, పశు సంపద, జంతు సంపద పుష్కలం ఎగో ఇష్యూ ఉన్నది. ఆ భూమి ఎవ్వరు కూడా వేలం వేస్తే పాల్గొనవద్దని చెప్పి సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ భూములు తర్వాత రేవంత్ రెడ్డి గాని ఈ ప్రభుత్వం గాని ఎప్పటికి ఉండేది కాదు. వచ్చేది తప్పనిసరి బీజేపీ ప్రభుత్వం. ఆ భూములు గుంజుకుంటాం, మళ్ళా పేదలకు వస్తాం. యూనివర్సిటీ లోపల నిర్బంధంగా లాఠీచార్జ్ చేయడం, కొట్టడం, ఆడవిళ్ళను భూములు అమ్ముకోవాలి, రేపు హుస్సేన్ సాగర్ అమ్ముకోవాలి, ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ అమ్ముకోవాలి, ఇవన్నీ మార్చుకోవాలి.